జై హింద్ ఆల్ ఆఫ్ you. ఈరోజు వచ్చేసి నేను పిస్టల్ మ్యాచ్ ఆడుతున్నా. ఒక 7 days practice తర్వాత 40 కార్డ్స్ ఆడుతున్నా, 1 hour match. So 100 ఉంది ఇంట్లో ఎయిర్, ఒక 160 ఫిల్ చేయాలి కంపల్సరీ, 160 బార్ ఫిల్ చేయాలన్నమాట. దాని తర్వాత <coughs> మీకు చూపిస్తా ఫైనల్ రిజల్ట్ ఎంత వస్తుంది అనేది. చూస్తున్నారు కదా, 40 కార్డ్స్ అనమాట, మొత్తం 40 కార్డ్స్. మీకు ఫైనల్ రిజల్ట్ చూపిస్తా. అసలు నేను అవుట్డోర్లో ఆడుతున్నా. సో మనకి అసలు ఇండోర్ లేదు మనకి, బట్ అవుట్డోర్లో ఆడుతున్నా. అవుట్డోర్లో ఆడాలంటే కొంచెం చాలా స్ట్రెంత్ కావాలి, దాంతోపాటు ఎయిర్ ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుంది, దాన్ని కూడా కంట్రోల్ చేస్తూ పిస్టల్ హ్యాండిల్ చేస్తూ ట్రిగర్ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. చూద్దాం ఫైనల్గా అయితే నేను ఎంత స్కోర్ చేస్తాను అనేది మీకు ఫైనల్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? ఫైనల్గా అయితే మన ప్రాక్టీస్ మ్యాచ్ అయిపోయింది. సో ప్రాక్టీస్ మ్యాచ్ వచ్చేసి 7 days practice చేసినాం మనం. సో ఎయిత్ డే అనమాట ఇది. 400కి 346 వచ్చినాయి అనమాట. సో 10లు, 9లు, 7లు, 8లు, 6లు బాగానే పడ్డాయి. బట్ ఓకే, not satisfy, యావరేజ్గా కొట్టేసాం. అది కూడా అవుట్డోర్లో కొట్టేసాం అనమాట. అవుట్డోర్లో కొంచెం బాగా ఎండ ఉంది, దాంతోపాటు ఎక్కువ స్ట్రగ్లింగ్ ఉంది, బాగా వెపను హెయిర్కి ఊపుతూ ఉంది అటు ఇటు. ఇది ఇండియా మెడతో చేసిన అనమాట. సో చాలు, ఫైనల్ మన రిజల్ట్ అయితే వచ్చేసి 400కి 340.